Hi, hello everyone, welcome back to my channel JC Roopa vlogs. ఈరోజు అయితే నేను చింతపండు పులిహోర చేస్తున్నాను అనమాట. అంటే నేనంటే నేను కాదండి, మా పెద్దమ్మ చేశారు. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రెసిపీ అయితే మీకు చూపిస్తున్నా, తప్పకుండా చూసేయండి. దీనికైతే ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఎక్కువే చేస్తున్నాము, ఎక్కువే నానబెట్టుకున్నాను అనమాట. శనక్కాయలు కావాలంటే మీరు ముందుగా నానబెట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు చేస్తుంటే ఇలా ఉడకపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి నువ్వులు, దాని తర్వాత ధనియాలు అండ్ మెంతులు ఒకదాని తర్వాత ఒకటి డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఎండుమిర్చి అన్ని డ్రై రోస్ట్ చేసి పెట్టుకొని మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోకి ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక పౌడర్ వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. దాని తర్వాత చింతపండు ఉంటుంది కదండి, అది దాంట్లోకి వాటర్ వేసి ఒక 2-3 టైమ్స్ ఆ గుజ్జు అంతా బాగా వచ్చేసేంత వరకు బాగా కలిపేసి ఆ గుజ్జు అంతా తీసేసేయాలి. అండ్ then ఒక బాలిక తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఉద్దిబాళ్ళు, శనగబాళ్ళు అండ్ కరివేపాకు, ఎండుమిరపకాయలు అవన్నీ వేయించేసేయాలన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత హింగ్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, it's optional అనమాట, మీ ఇష్టము. దాని తర్వాత చింతపండు బాగా కలిపి పెట్టుకుని ఉంటాం కదండి, ఆ వాటర్ వేసి అదంతా దీంట్లోకి వేసేసి అండ్ శనక్కాయలు కూడా వేసేసి కొంచెం బెల్లం, స్వీట్నెస్ ఉంటుంది కదా పులిహోరలో, అది వేసేసి ఆ చింతపండు గుచ్చంతా బాగా దగ్గర అయ్యేంత వరకు బాగా ఉడకపెట్టిన తర్వాత ఈ పౌడర్ మనం మిక్సీకి వేసుకుని ఉంటాం కదండి, ఈ పౌడర్ కూడా వేసేయాలన్నమాట. ఈ పౌడర్ కూడా ఒక 5 to 8 minutes బాగా సిమ్లో బాగా ఉడకాలి. ఎలాగంటే ఆయిల్ అంతా పైకి తేలి కొంచెం అప్పుడే మీకు మంచి పులిహోర స్మెల్ వస్తుంది అనమాట. అప్పుడు సాల్ట్ కూడా చెక్ చేసుకొని పక్కన తిప్పేసుకొని రైస్లోకి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్టీ టేస్టీ అద్భుతమైన Temple style pulihora అయితే రెడీ అయింది. మీరు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్.